తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఈ నెల నవంబర్ 27, 28 తేదీలలో కామారెడ్డి జిల్లాలో జనం బాట కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలంగాణ జాగృతి కామారెడ్డి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో తెలిపారు. కామారెడ్డి జిల్లాలో ఆయన మాట్లాడారు. ఈ నెల నవంబర్ 27న నిజాం సాగర్ మండలం నుంచి బాన్సువాడ, జుక్కల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి నియోజకవర్గాలలో ఈ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని సంపత్ గౌడ్ తెలిపారు.
కామారెడ్డి జాగృతి జై కవితక్క. నేను సంపత్ గౌని, జిల్లా జాగృతి కామారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. ఈ నెల 27, 28న జనం బాట కార్యక్రమంలో భాగంగా కవితక్క గారు కామారెడ్డి జిల్లా పర్యటన ఉంది. ఆ రోజు నిజాం సాగర్ నుండి మొదలు పెడితే జుక్కల్ నియోజకవర్గం నుంచి బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డి నియోజకవర్గాల్లో పర్యటన ఉంటుంది. మొదటి రోజు, రెండవ రోజు మేధావుల సదస్సు, ప్రెస్ మీట్, అనంతరం కామారెడ్డి జిల్లా ఉద్యమకారులు వారి కార్యక్రమంలో పాల్గొంటారు. ఎందుకంటే తెలంగాణ వచ్చినప్పటికీ అనేక సమస్యలు అట్లనే ఉన్నాయి కాబట్టి రేపు భవిష్యత్తులో సామాజిక తెలంగాణ రావాలనే ఉద్దేశంతో కవితక్క గారు ప్రజా సమస్యల మీద ఉధృతంగా పోరాడుతూ అందులో భాగంగా కామారెడ్డి జిల్లాకు విచ్చేస్తున్నారు. ఆ రోజు అనేక రకాలైనటువంటి జిల్లాలో ఉన్న సమస్యలు కవితక్క గారి దృష్టికి తీసుకెళ్లి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలన్నీ పరిష్కరించే దిశ విధంగా తెలంగాణ జాగృతి ప్రయత్నించడం జరుగుతుంది. అందులో భాగంగా కామారెడ్డి జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కవితక్క గారి దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మేమందరం కామారెడ్డి జిల్లా నాయకులు అందరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.